గత ప్రభుత్వ పాలనలో సుగాలి ప్రీతికి న్యాయం చేయాలంటూ తమ జనసేనాని పోరాడారని, అదేవిధంగా నేడు కూటమి పాలనలో న్యాయం చేస్తున్నారని, ప్రధాన ప్రతిపక్షం మాయలో పడవద్దని సుగాలి ఫ్యామిలీని జనసేన పార్టీ నాయకులు కిరణ్ రాయల్ బుధవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో కోరారు.
పది రూపాయలు ఇవ్వడానికి కూడా జగన్ ఎంత ఆలోచిస్తారో మనకు తెలుసు. అలాంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నాడు, ఏదో కొన్ని పథకాలు ఇచ్చాడు, అవన్నీ ఇచ్చారు అంటారు. ఓకే, బాగానే ఉంది, ఏదైనా ఆయన అది ఆయన హక్కు. ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అంత పెద్ద ఇష్యూ జరిగినప్పుడు, ప్రతిపక్ష పార్టీలు ధర్నా చేసినప్పుడు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత అధికార పార్టీగా జగన్మోహన్ రెడ్డి కాదు. ఆ స్థానంలో ఇక్కడున్న మేము ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా, ఇక్కడ మీరు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా, ఎవరు పవర్లో ఉన్నా చేస్తారు. దాన్ని ఏదో మేము చేసినాం మేము చేసినాం అని చెప్పి వైసీపీ పేటింగాలు మొన్నటిదాకా ఊడగొట్టుకున్నారు. సుగాలి ప్రీతి తల్లి గారిని ఒకటే అడుగుతున్నా మేమందరం కూడా, అమ్మా నీ గుండెలపై చేసుకో, నీ గుండెలపై చేసుకో, నువ్వు నమ్ముకున్న దేవుని ముందర కూర్చొని, ఖచ్చితంగా ఒక నమ్ము దేవుని నమ్ముతావు కదా, ఆ దేవుని ముందర కూర్చొని పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే సుగాలి ప్రీతి ఇష్యూ ఈరోజు బయటకు వచ్చేదా? పవన్ కళ్యాణ్ లేకపోతే ఈరోజు ప్రభుత్వం నుంచి మీకు రావాల్సింది ఏదో మేము అప్పట్లో మేము మీ కూతురు తీసుకురాకపోయినా మేము చెయ్యాలని ఏదో ఒక తాపత్రయంతో ప్రభుత్వాన్ని మెడలో ఉంచినామా లేదా? అందరూ జన సైనికులు కూడా తన వాళ్ళకి ఎవరెవరు ఏం చేయాలో అందరూ చేశాం కదా. అలాంటిది మొన్నటికి మొన్న వైజాగ్ మీటింగ్ జరుగుతూ ఉంటే ఆ మీటింగ్ని డైవర్ట్ చేయడానికి, పవన్ కళ్యాణ్ మూడు రోజుల సభను డైవర్ట్ చేయడానికి వైసీపీ పేటీఎం గారు సుగాలి ప్రీతి తల్లి గారిని తీసుకొచ్చారు. ఆమె పేరు పార్వతి గారు. ఆమెను తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ నాకు ఏమీ చేయలేదు, అన్యాయం చేశారని చెప్పి మాట్లాడారు. మేము ఒకటే అంటున్నాం ఆమెని, సుగాలి ప్రీతి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, మీరు దయచేసి వైసీపీ ట్రాప్లో పడిపోయారు, బయటికి రండి. మీరు వైసీపీ ట్రాప్లో ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు, చాలా బాధాకరం. మీరు మాట్లాడింది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే కాదు, ఆ రోజు మీ కూతురు కోసం రెండు లక్షల మంది రోడ్డెక్కినాం, మమ్మల్ని అంతా కూడా మాట్లాడారు మీరు. ఆ రోజు మేమందరం తిరిగాం, అనేక సార్లు డిబేట్లు పెట్టాం, అనేక పోరాటాలు చేశాం సుగాలి ప్రీతి కోసం, న్యాయం చేస్తామని చెప్పాం. ఆ రోజు మీ ఇష్యూని బయట తీసుకొచ్చింది మేమే, ఈరోజు మీకు సిబిఐకి అప్పగించింది కూడా మేమే. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మీకు గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? మీకు ప్రభుత్వంలో ఉన్నాడు కదా, ఏం సిబిఐకి ఇచ్చి ఉండొచ్చు కేసు, ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వలేదు చెప్పండి. ఇప్పుడు అది చెప్పరు. ఆ రోజు బయట తీసుకొచ్చింది మేమే, ఈరోజు సిబిఐకి అప్పగించింది కూడా మేమే. పవన్ కళ్యాణ్ గారు ప్రచారంతో తీసుకొచ్చారు. ఆయన చెప్పాడు ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులు న్యాయం చేస్తామంటే చేస్తాం. సిబిఐకి అప్పగించారు నిన్న ప్రభుత్వం, ప్రభుత్వానికి కృతజ్ఞతలు.